ఈ సంక్రాంతి పండుగకి సంక్రాంతికి వస్తున్నాంతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన వెంకటేష్ ప్రస్తుతం ఆ సినిమా సక్సెస్ ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సంక్రాంతికి వస్తున్నాం చిత్రం విడుదలకు ముందు నుంచి వెంకటేష్ ఆ సినిమా ప్రమోషన్స్ లో క్రేజీగా పాల్గొన్నారు. సినిమా విడుదలై రెండు వందల కోట్లు కొల్లగొట్టాక కూడా సినిమాని ఇంకా ఇంకా ప్రమోట్ చేస్తున్నారు. తాజాగా సంక్రాంతికి వస్తున్నాం మీడియా మీట్ లో వెంకటేష్ తన పారితోషికంపై హాట్ కామెంట్స్ చేశారు. ప్రస్తుతం టాలీవుడ్ లో IT raids జరుగుతున్నాయి. ఆ సందర్భంలో మీడియా వాళ్ల ప్రశ్నలకు అనిల్ రావిపూడి తాను సుకుమార్ ఇంటి పక్కకు షిఫ్ట్ అవ్వలేదు కాబట్టి IT raids తనపై జరగలేదు అన్నాడు. హీరోలు కూడా పారితోషికాన్ని బ్లాక్ లో కాకుండా వైట్ లో తీసుకుంటే సమస్యలుండవు కదా అని రిపోర్టర్ వేసిన ప్రశ్నకు వెంకటేష్ సమాధానమిస్తూ, నాకు అందరి హీరోల్లా ఆశ లేదు, నేను కొంచెమే పారితోషికం తీసుకుంటాను, అది కూడా వైట్లోనే తీసుకుంటాను అంటూ తన పారితోషికంపై వెంకీ సరదాగా కామెంట్స్ చేశారు.